ఈ ఫస్ట్లోనే కూర్చున్నాం.
ఇక్కడే కూర్చున్నారా? Very good. G S Munireddy Eswari, G S Munireddy గారు, ఈశ్వరి గారు, వీళ్ళు మాలెపాడు అంటే కడప డిస్ట్రిక్ట్ నుంచి వచ్చారు మన దగ్గరికి. వచ్చి ఎప్పుడు పదహారు అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు, పదహారు అక్టోబర్ రెండు వేల ఇరవై మూడున తారీఖున ఇక్కడికి వచ్చారు. మీలాగానే అక్కడ కూర్చున్నారు, ఈరోజు ఇక్కడ కూర్చున్నారు. మీలైనా అంతే, మీరు అక్కడ ఉన్నారు ఇవాళ, ఏదో ఒక రోజు ఇక్కడికి వస్తారు. అది ఎన్ని రోజుల్లో వస్తారో తెలియదు నాకు. పది రోజుల్లో వస్తారా, నెల రోజుల్లో వస్తారా, రెండు నెలలకు వస్తారా, మూడు నెలలకు వస్తారా, అదొక్కటే మనకు తెలియదు. కానీ అక్కడి నుంచి ఇక్కడికి వస్తే మాత్రం కన్ఫామ్. అంటే ఈయనకి ఏంటి సమస్య అంటే, మరి అక్కడ వాళ్ళు ఏం చెప్పారు, అక్కడ ఎందుకు ప్రెగ్నెన్సీ రాలేదు, మరి మన దగ్గరికి వచ్చాక ఎలా ప్రెగ్నెన్సీ వచ్చింది అనేది చెప్పడానికే ఆయన ముందుకు వచ్చారు మన ముందుకి. అక్కడ ఆయనకి చెప్పింది ఏంటంటే, వైపు బరువు తక్కువ ఉందన్నారంట. ఇప్పుడు వరకు మీరు ఏమన్నారు, బరువు ఎక్కువ ఉందని అన్నారు. అన్ని చోట్ల బరువు ఎక్కువ ఉంది, బరువు ఎక్కువ ఉంది, ఐవీఎఫ్కి వెళ్ళాలి అంటారు. ఈయనకి బరువు తక్కువ ఉంది, బరువు తక్కువ ఉంది, ఐవీఎఫ్కి వెళ్ళాలన్నారు. తర్వాత గర్భసంచి చిన్నగా ఉంది అన్నారు. కొంతమందికి ఏమో గర్భసంచి పెద్దగా ఉంది, గడ్డలు ఉన్నాయి, ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి అని చెప్పి ఐవీఎఫ్కి వెళ్ళాలంటారు, ఆపరేషన్కి వెళ్ళాలంటారు. వీళ్ళ ఆవిడకేమో గర్భసంచి చిన్నగా ఉందమ్మా, బుల్లిగా ఉందమ్మా, బుజ్జిగా ఉందమ్మా, గర్భసంచి పెరగలేదమ్మా, ప్రెగ్నెన్సీ రాదమ్మా, ఐవీఎఫ్కి వెళ్ళాలమ్మా అన్నారు. తర్వాత ఆయనకేం చెప్పారు, కౌంట్ లేదయ్యా, తక్కువ ఉంది, రెండు మిలియన్లే ఉంది, ఐదు మిలియన్లే ఉంది, ఇది పెరగదు, ఐవీఎఫ్కి వెళ్ళాల్సిందే అన్నారు వాళ్ళు. పోనీ కణాలు పెరగడానికి మందులు ఇస్తే పెరిగిందా అంటే తగ్గింది, ఉన్నాయి ఊడుతున్నాయి. ఇదేంట్రా బాబు అని చెప్పి ఆయనకి మెంటలెక్కిపోయి చివరికి మన యూట్యూబ్లో మన వీడియో చూసి, ఇలా కాదు న్యాచురల్గా ఐవీఎఫ్లు కాదు, ఆపరేషన్లు కాదు, న్యాచురల్గా మన తాతలు ముత్తాతలు బామ్మలు మామలు అందరూ అరడజన్లు డజన్లు కన్నారు, మరి మనకెందుకు ప్రెగ్నెన్సీ రాదు, ఈ డాక్టర్ గారు న్యాచురల్ ప్రెగ్నెన్సీ అంటున్నారు కదా, ఒక్కసారి ప్రయత్నించి చూద్దామని అక్కడ కడప నుంచి మన దగ్గరికి వచ్చారు. వచ్చి రెండే రెండు నెలల మందులు వాడారు. రెండు నెలలకి ప్రెగ్నెంట్ భార్య. బరువు ఏమన్నా పెరిగిందా? ఎన్ని కేజీలు పెరిగింది?
ఏం పెరగలేదు సార్.
గ్రాము కూడా పెంచలేదు. కొన్ని గర్భసంచి ఏమన్నా ఎరువేసి పెంచామా? అక్కడే ఉంది. మరి ఆయన కణాలు పెరిగిపోయాయి. పెరగవే పెరగవన్నారు, మందులు ఇచ్చారు, తగ్గినాయి. నిజంగానే పెరగల, తగ్గినాయి. మన దగ్గర పెరిగిపోయినాయి, full count.
యాక్చువల్గా Twenty five millions ఉన్నాయి ఫస్ట్. వాళ్ళు ఇచ్చిన ట్యాబ్లెట్కి ఫైవ్ మిలియన్స్కి వచ్చాయి.
<laughs>
ఆ ట్యాబ్లెట్స్ కూడా ఒక్కో ట్యాబ్లెట్ వచ్చేసి దాదాపు టూ హండ్రెడ్ టూ హండ్రెడ్
రెండు వందల రూపాయలు ఒక్కొక్క బిల్ల చొప్పున వాడినా కూడా నెలకు పదివేల రూపాయలు మందులు కేవలం ఆయనకు వాడినా కూడా ఫలితం రాంది ఈరోజు మన దగ్గర.
దాదాపు అలా సిక్స్ మంత్స్ ట్రై చేశాను.
అంతా ట్రై చేసిన అక్కడ రాలా, ఈ లాభం లేదని విజయవాడ ఇక్కడికి వచ్చి మన దగ్గరికి వచ్చారు. కేవలం రెండు నెలల్లోనే ప్రెగ్నెన్సీ వచ్చింది. ఎలా వచ్చింది అనేది ఆయన చెప్తే మీకు కూడా ధైర్యం కలుగుద్ది. మీరు కూడా ఇలాగే ఎన్నో రకాలుగా భయపెట్టించుంటారు, బాధ పెట్టుంటారు, ప్రెగ్నెన్సీలు రావు, మీకు ఐవీఎఫ్ గతి అని ఉంటారు. ఐవీఎఫ్ అక్కరలేదు, ఆపరేషన్ అక్కరలేదు అని మనం చెప్తున్నాం. అది నమ్మడానికి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. శరీరం అక్కడ డాక్టర్లకు అప్పచెప్తున్నారు, ఒళ్ళు గుల్ల చేసుకుంటున్నారు, డబ్బులు నిల్లు చేసుకుంటున్నారు. అలాంటి ఇబ్బందులు పడక్కర్లేదు అని చెప్పి ఇలాంటి సక్సెస్ అయిన వాళ్ళ ద్వారా మనం చెప్పిస్తున్నాం. అదృష్టవశాత్తు మనకి రెడ్డి గారు కూడా ముందుకొచ్చారు చెప్పడానికి. చాలా మంది లాభం పొంది పక్కెళ్ళిపోతారు. అలా కాదు, రెడ్డి గారు మనకు ఉపయోగపడాలి, నలుగురికి ఉపయోగపడాలి, నాలాగా మరెవరు బాధపడకూడదు అని చెప్పి ముందుకొచ్చారు. ఆయన యూరిన్ టెస్ట్ పాజిటివ్ వచ్చింది. చక్కగా మాకు వెంటనే టెలికాలర్స్కి ఇన్ఫార్మ్ చేశారు, వాళ్ళకు చూపించారు. నేను చెప్పాను ఒక బ్లడ్ టెస్ట్ స్కాన్ తీయించుకోవాలి అక్కడని. సరే అక్కడ స్కానింగ్కి వెళ్తే డాక్టర్ గారు చెప్పారంట, స్కానింగ్లోనే ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చింది బాబు, ఇది ట్యూబుల్లో కాదు, ఇక మీ డాక్టర్ గారు చెప్పినట్టు బ్లడ్ టెస్ట్ కూడా అక్కర్లేదు, డైరెక్ట్గా ప్రెగ్నెన్సీ గర్భసంచిలోనే వచ్చింది, నార్మల్ ప్రెగ్నెన్సీ వచ్చింది అంటే సరే మేడం అయితే మా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మందులు రాయించుకుంటానని పాపం వచ్చేసారు. అది సో ఇక్కడ ప్రెగ్నెన్సీ గర్భసంచిలో వచ్చింది, న్యాచురల్ ప్రెగ్నెన్సీ వచ్చింది, ఎక్టోపిక్ కూడా కాదు ఇది. ఐవీఎఫ్లు చేసినా ప్రెగ్నెన్సీ వస్తుంది, ఎక్కడ? గర్భసంచిలో కాదు, ట్యూబుల్లో. మళ్ళీ ట్యూబులు కట్ చేసి డస్ట్బిన్లో పారేసి మళ్ళీ ఇంకొక అరవై వేలు తీసుకుంటున్నారు. జీవితాంతం మరి ట్యూబే లేకుండా చేస్తున్నారు. ఇలా ఉన్నాయి. అసలు ఎలా ఈ ప్రెగ్నెన్సీలు వస్తాయి అనేది, ఏ విధంగా వస్తాయి అనేది మనం ఎన్నో వీడియోల్లో చెప్తున్నాము. ఇంకా నమ్మలేని వాళ్ళకి ఇలాంటి రెడ్డి గారు లాంటి వాళ్ళు మంచి జ్ఞానోదయం కలగజేయాలి. మీలాంటి వాళ్ళు నాలుగు గట్టిగా చెప్పాలి వాళ్ళకి. యూట్యూబ్లో చెప్తున్నాం కాబట్టి ఇది ఫేక్ ఏమో అనుకుంటున్నారు. ఫేకు కాదు, బోకు కాదు. ఈ డాక్టర్ ముప్పై ఏళ్ళు అయింది డాక్టర్ అయినే. గైనకాలజిస్టు, ఫెర్టిలిటీ స్పెషలిస్టు, మీ ఐవీఎఫ్లు చేసే డాక్టర్లు ఏ ఇంగ్లీష్ చదువులు చదివారో అదే చదువు నేను చదివాను. వాళ్ళకి నాకు తేడా ఏంటంటే వాళ్ళు మూడు లక్షలు తీసుకుంటున్నారు, నేను ఐదు వందలు తీసుకుంటున్నాను సంవత్సరానికి ఫీజు, మూడు వందలు తీసుకుంటున్నాను స్కానింగ్లకి. కానీ టెస్టులకు ఒకేసారి చేయిస్తాను, యాభై రెండు రకాల టెస్టులు, దానికి కొంత ఖర్చు అవ్వచ్చు, కానీ యాభై రెండు టెస్టులు ఒకేసారి చేస్తారు. మళ్ళీ నీకు డెలివరీ వరకు, గర్భిణీ వచ్చే వరకు మళ్ళీ మధ్యలో టెస్ట్ చేసేదే లేదు. ఈ టెస్టుల్లో ఏమొచ్చిందో చూస్తాను, అవి destruction defect, production defect, obstruction defect, immunological effect అని నాలుగు రోగాలు, నాలుగు రుగ్మతలు మనకున్నాయి. ఈ నాలుగే అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శనిలాగా మనల్ని అడ్డం పడతాయి. చేతిలో ముద్దున్న నోట్లోకి రానికోకుండా చేస్తున్నట్టు మన బిడ్డని మన కడుపులోకి రాకుండా అడ్డం పడుతున్నాయి. వాటిని మనం తొలగించుకోవాలని చెప్తున్నాను. ఏ రుగ్మతలు ఉన్నాయో ఆ టెస్టుల ద్వారా కనిపెట్టడం, వాటిని మందుల ద్వారా సరిచేయడం, ఇది మనం చేస్తున్నాం. కాబట్టి ఆ రకంగా మనం ఒక వ్యవసాయం చేసినట్టు చేస్తున్నాం కాబట్టి వ్యవసాయంలో పంటలు పండినట్టు మనం కడుపు పంటలు విపరీతంగా పండుతున్నాయి. రోజుకి నాలుగైదు ప్రెగ్నెన్సీలు పాజిటివ్లు ఇక్కడ. అందుట్లో గట్టిగా చెప్పిన మన రెడ్డి గారు లాంటి ఒకటి రెండు వీడియోలు పెడుతున్నా.
అది ఒక్క ఐవీఎఫ్ లేదు, ఒక్క ఆపరేషన్ లేదు. రోజుకి పది ఐవీఎఫ్లు చేసే హాస్పిటల్లో నెలకు ఒక ప్రెగ్నెన్సీ, రెండు ప్రెగ్నెన్సీలు వస్తే గొప్ప వాళ్ళకి. అది కూడా మూడు నెలల లోపలే తుస్మని పోతున్నాయి. అది తేడా. సరే, మనకి ఇక్కడ ఐవీఎఫ్ లేకోకుండా ఎలా వచ్చింది, ఆపరేషన్ లేకుండా ఎలా వచ్చింది చెప్పా. ఆ క్రిములు చంపడానికే మందులు ఇచ్చా. మందులు భర్తతో పాటు భార్యకి కూడా ఇచ్చా. ఇదేంటండి మా ఆయన కణాలు తక్కువైతే నాకెందుకు వాడాలి పిల్లలా అన్న ఆవిడ. ఆవిడ పాపం చక్కగా వాడింది. చెప్పాను, అమ్మ భర్త కరోనా వస్తే పొద్దున్న లేసేటప్పటికి భార్య కరోనా వస్తుంది, భార్య కరోనా వస్తే పొద్దున్న లేసేటప్పటికి భర్తకు వస్తుంది. ఈ క్రిములు నీటి ద్వారా, గాలి ద్వారా, ఆహారం ద్వారా ఎవరో ఒకరు ఒంట్లోకి వెళ్తాయి. భర్తకు వస్తే భార్యకి ఫ్రీ, భార్యకి వస్తే భర్తకి ఫ్రీ. సరే, నమ్మారు, చక్కగా వాడారు, ప్రెగ్నెన్సీ పొందారు. పొందటమే కాకుండా మీకు కూడా ధైర్యం కలగాలని ముందుకొచ్చి వీడియో కూడా ఇస్తున్నందుకు మునిరెడ్డి గారికి మనం గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజేద్దాం. మునిరెడ్డి గారు, ఈశ్వరి గారు, కంగ్రాచులేషన్స్. వాళ్ళకి మనం చక్కగా బుక్ కూడా ఇద్దాం. ఇదిగోనండి, గర్భిణీ స్త్రీగా ఏం తినాలి, ఏం తినకూడదు, నార్మల్ డెలివరీ అవుతాయి ఏం చే టిస్ చిట్కాలు పాటిస్తే నార్మల్ డెలివరీ అవుద్ది, ఇలాంటివన్నీ బుక్లో రాశాను నేను. ఎందుకంటే ఇప్పుడు అభిమన్యుడు పద్మవ్యూహంలో ఉన్నప్పుడు కడుపులోనే విన్నాడు. అలాగే ఒక బిడ్డ మంచిగా ఎదగాలంటే చక్కగా మనం ఆలోచన విధానం కానీ మనం చేసే పనులు కానీ గర్భిణీగా ఇంపాక్ట్ చేస్తాయి. ఒక బిడ్డని లోకరక్షకుడిగా మార్చాలంటే మన చేతుల్లో ఉంది. గర్భిణీగా ఉన్నప్పుడే ఆవిడ చెయ్యాలి. అలాగే ఏ ఎరువు వేస్తే ఆ మొక్క అంత ఏపుగా ఎదిగిద్ది, మంచి ఎరువు వేస్తే మంచిగా ఏపుగా ఎదుగుద్ది. అలాగే ఎరువు అనేది ఆహారం. ఆహారాన్ని ఎలాంటి ఆహారం తీసుకోవాలి, రాబోయే బిడ్డ పుట్టాక వచ్చే ఉబ్బసాలు వేరే జబ్బులను కూడా ముందే మనం రాకోకుండా చేయొచ్చు గర్భిణీగా ఉన్నప్పుడు తీసుకునే జాగ్రత్తల వల్ల. అలాంటివన్నీ కూడా ఈ బుక్లో రాసి ఉంటాయి. ఎక్కడ బయట అమ్మబడదు ఇది. ఇది కేవలం మన పేషెంట్లు వచ్చిన వాళ్ళకి మాత్రమే ఇస్తాం అది.
Okay sir.
కాబట్టి ఈ బుక్ చదువుకోమనండి. మళ్ళీ ఇది కూడా ఫోటో ఇస్తే చక్కగా నార్మల్ డెలివరీ అవుతుంది. మళ్ళీ డెలివరీ అయిన తర్వాత కూడా మీరు వస్తే పిల్లల ఆహారం ఆరోగ్యం అని ఇంకొక బుక్ ఉంది, అది ఇస్తాం.
Okay sir.
Okay, పన్నెండు సంవత్సరాల వరకు బిడ్డకి ఎప్పుడు ఏం తినిపించాలి, ఏ ఏ టీకాలు వేయాలి, బిడ్డని ఎలా పెంచాలి, అవన్నీ దాంట్లో ఉంటాయి.
Okay sir.
Okay right. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రికా ప్రాప్తిరస్తు.
Thank you sir.
All the best.